ఏపీలో రైతులు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా మనమైతే చాలా చక్కగా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రస్తుతానికి చాలామంది రైతులు అడుగుతున్నారు, వెబ్సైట్ అనేది వర్క్ అవ్వట్లేదు, పనిచేయట్లేదు అనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. అలాంటి రైతులకు కంప్లీట్గా ఈ వీడియోలో చాలా చక్కగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్రోమ్ బ్రౌజర్ ఆన్ చేసి అందులోని మనం అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి మనం టైప్ చేయాలి. టైప్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే మీ దగ్గరలో ఉండే ఎవరైతే చదువుకుని ఉంటారో అలాంటి స్టూడెంట్స్కి మనం వీడియో చూపించినా వాళ్ళు అనేది చాలా సింపుల్గా మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా చక్కగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉందో లేదో వారైతే చెక్ చేసి పెడతారు. సో ఫ్రెండ్స్, నీట్గా మనమైతే చూద్దాం. ఇక్కడ మనకి ఎల్లో కలర్లోని అంటే పసుపు కలర్లోని చెక్ స్టేటస్ అనేసి కనిపిస్తుంది చూడండి, ఇక్కడ దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే ఏ రైతు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ యొక్క రైతు పేరు అనేది చెక్ చేసుకోవాలి అనేసి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఈ బాక్స్లో మనమైతే ఇవ్వాలి. ఆధార్ నెంబర్ అనేసి మనకి స్టార్టింగ్లో అడుగుతుంది చూడండి. అక్కడైతే మనము తప్పు లేకుండా మన యొక్క ఆధార్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. అక్కడ మీరైతే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇవ్వండి. చాలా నీట్గా ఇచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లోని ఎల్లో కలర్స్లోని కొన్ని లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. వాటినే క్యాప్సా అంటారు. కంపల్సరీగా వాటిని కూడా మనము ఆ బాక్స్లో టైప్ చేయాలి. చాలామంది రైతులు చాలా సింపుల్గా చెక్ చేసుకుంటున్నారు, చాలామంది రైతులు అయితే తెలియట్లేదు. అలాంటి రైతులకు చాలా సింపుల్గా వీడియో అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకులు అయితే నేనైతే మీకు ఇవ్వడం లేదు. ప్రస్తుతానికి ఇప్పుడున్న యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం డిస్క్రిప్షన్లో లింకులు అనేది వర్క్ అవ్వట్లేదు, కావున అక్కడ ఇవ్వట్లేదు. మనం క్రోమ్ బ్రౌజర్ నుండి చాలా చక్కగా తెలుసుకుంటున్నాం. అక్కడ అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి చెక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా విండో అయితే ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో మనం ఆధార్ నెంబర్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే క్యాప్చా అడుగుతుంది, వై ఒకటి మూడు ఒకటి వి నాలుగు అని ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. పక్కన మనకి సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దానిపై క్లిక్ చేయండి. చాలామంది అంటున్నారు ఈ సెర్చ్ ఆప్షన్ పై క్లిక్ చేయగానే మనకి సర్కిల్లా అలా తిరుగుతుందనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, నిజంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే ఈ విధంగా చక్కగా మీ యొక్క డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆధార్ నెంబర్ అడుగుతుంది, పేరు అడుగుతుంది, అదేవిధంగా చూపిస్తూ ఉంది, అదేవిధంగా మనకి జిల్లా చూపిస్తుంది, మండలం చూపిస్తుంది. మనకి చూడండి లాస్ట్లో రిమార్క్ అనేసి ఉంది, అప్రూవ్డ్ అనేసి చాలా నీట్గా ఎంఏఓ అప్రూవ్డ్ అనేసి చాలా చక్కగా ఇలాగా మన పేరు అనేది రావడం జరుగుతుంది. ప్రతి రైతు ఇలా జెన్యూన్గా మీ యొక్క పేరు అనేది చెక్ చేసుకోవాలి. మరి డబ్బులు అంటారా, ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వీలైనంత తొందరలోనే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కావున ముందుగా మనం చేయవలసింది మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో ఇంత నీట్గా మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది ప్రతి రైతు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. సో ఫ్రెండ్స్, వీడియోని కంపల్సరీగా లైక్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఏపీలో రైతులు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా మనమైతే చాలా చక్కగా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రస్తుతానికి చాలామంది రైతులు అడుగుతున్నారు, వెబ్సైట్ అనేది వర్క్ అవ్వట్లేదు, పనిచేయట్లేదు అనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. అలాంటి రైతులకు కంప్లీట్గా ఈ వీడియోలో చాలా చక్కగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్రోమ్ బ్రౌజర్ ఆన్ చేసి అందులోని మనం అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి మనం టైప్ చేయాలి. టైప్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే మీ దగ్గరలో ఉండే ఎవరైతే చదువుకుని ఉంటారో అలాంటి స్టూడెంట్స్కి మనం వీడియో చూపించినా వాళ్ళనేది చాలా సింపుల్గా మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా చక్కగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉందో లేదో వారైతే చెక్ చేసి పెడతారు. సో ఫ్రెండ్స్, నీట్గా మనమైతే చూద్దాం. ఇక్కడ మనకి ఎల్లో కలర్లోని అంటే పసుపు కలర్లోని చెక్ స్టేటస్ అనేసి కనిపిస్తుంది చూడండి ఇక్కడ, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే ఏ రైతు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ యొక్క రైతు పేరు అనేది చెక్ చేసుకోవాలి అనేసి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఈ బాక్స్లో మనమైతే ఇవ్వాలి. ఆధార్ నెంబర్ అనేసి మనకి స్టార్టింగ్లో అడుగుతుంది చూడండి. అక్కడైతే మనము తప్పు లేకుండా మన యొక్క ఆధార్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. అక్కడ మీరైతే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇవ్వండి. చాలా నీట్గా ఇచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లోని ఎల్లో కలర్స్లోని కొన్ని లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి, వాటినే క్యాప్సా అంటారు. కంపల్సరీగా వాటిని కూడా మనము ఆ బాక్స్లో టైప్ చేయాలి.
చాలామంది రైతులు చాలా సింపుల్గా చెక్ చేసుకుంటున్నారు, చాలామంది రైతులు అయితే తెలియట్లేదు. అలాంటి రైతులకు చాలా సింపుల్గా వీడియో అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకులు అయితే నేనైతే మీకు ఇవ్వడం లేదు. ప్రస్తుతానికి ఇప్పుడున్న యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం డిస్క్రిప్షన్లో లింకులు అనేది వర్క్ అవ్వట్లేదు, కావున అక్కడ ఇవ్వట్లేదు. మనం క్రోమ్ బ్రౌజర్ నుండి చాలా చక్కగా తెలుసుకుంటున్నాం. అక్కడ అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి చెక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా విండో అయితే ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో మనం ఆధార్ నెంబర్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే క్యాప్చా అడుగుతుంది, వై ఒకటి మూడు ఒకటి వి నాలుగు అని ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. పక్కన మనకి సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దానిపై క్లిక్ చేయండి. చాలామంది అంటున్నారు ఈ సెర్చ్ ఆప్షన్ పై క్లిక్ చేయగానే మనకి సర్కిల్లా అలా తిరుగుతుంది అనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, నిజంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే ఈ విధంగా చక్కగా మీ యొక్క డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆధార్ నెంబర్ అడుగుతుంది, పేరు అడుగుతుంది, అదేవిధంగా చూపిస్తూ ఉంది, అదేవిధంగా మనకి జిల్లా చూపిస్తుంది, మండలం చూపిస్తుంది. మనకి చూడండి లాస్ట్లో రిమార్క్ అనేసి ఉంది, అప్రూవ్డ్ అనేసి చాలా నీట్గా ఎంఏఓ అప్రూవ్డ్ అనేసి చాలా చక్కగా ఇలాగా మన పేరు అనేది రావడం జరుగుతుంది. ప్రతి రైతు ఇలా జెన్యూన్గా మీ యొక్క పేరు అనేది చెక్ చేసుకోవాలి. మరి డబ్బులు అంటారా, ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వీలైనంత తొందరలోనే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కావున ముందుగా మనం చేయవలసింది మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో ఇంత నీట్గా మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది ప్రతి రైతు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. సో ఫ్రెండ్స్, వీడియోని కంపల్సరీగా లైక్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకో.